కథ పేరు ఉదంకుడు. రచయిత డాక్టర్ శ్రీ సిహెచ్ ప్రతాప్ గారు. ఉదంకుడు పురాణాలలో, ముఖ్యంగా మహాభారతంలో చెప్పబడిన కథలలో గురుభక్తి మరియు కష్టతరమైన గురుదక్షిణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ఒక ప్రత్యేకమైన పాత్ర. వేదాలను నేర్చుకోవడానికి, వాటిని నిలబెట్టడానికి ఒక శిష్యుడు పడిన తపన, అతను ఎదుర్కొన్న అద్భుతమైన సవాళ్లను ఉదంకుడి కథ వివరిస్తుంది. ఉదంకుడు ప్రముఖ వేద పండితుడైన మహర్షి పైలుడి శిష్యుడు. గురుకులంలో ఉదంకుడు అత్యంత శ్రద్ధతో, అంకితభావంతో తన గురువును, గురుపత్నిని సేవించాడు. అతని ఏకైక లక్ష్యం గురుకుల విద్యాభ్యాసం పూర్తిచేసి గురువు ఆశీస్సులు పొందడం. కొంతకాలం తర్వాత ఉదంకుడి విద్యాభ్యాసం పూర్తవుతుంది. గురువు వద్ద సెలవు తీసుకునే ముందు గురువుకు ఎటువంటి గురుదక్షిణ సమర్పించాలో తెలుసుకోవాలని ఉదంకుడు కోరతాడు. గురువు పైలుడు మొదట ఏమీ వద్దని అంటాడు. ఈ సందర్భంలో గురుభక్తిని చాటుతూ ఉదంకుడు వినయంతో ఇలా వేడుకుంటాడు. శ్లోకం: గురురేవ పరో ధర్మః, గురురేవ పరాగతిః, గురురేవ పరం జ్ఞానం తస్మాత్ గురుముపాశ్రయే. భావం: గురువే గొప్ప ధర్మం, గురువే ఉత్తమ గమ్యం, గురువే అత్యున్నత జ్ఞానం. అందుకే నేను గురువునే ఆశ్రయించి ఉన్నాను. నా విద్యాభ్యాసం ఫలించాలంటే మీరు కోరిన గురుదక్షిణ ఇవ్వడం నా ధర్మం. ఉదంకుడి నిస్వార్థ భక్తికి మెచ్చిన గురువు అతనిని గురుమాత వద్దకు పంపి ఆమె కోరికను తెలుసుకోమని చెప్తాడు. గురుమాత ఉదంకుడిని పరీక్షించాలని నిశ్చయించుకుని ఒక కఠినమైన కోరికను కోరుతుంది. ఉదంక, పౌష్యమహారాజు భార్య ధరించే దివ్యమైన కుండలాలను నాకు తీసుకురావాలి. అది ఈ గురుదక్షిణ సమర్పణకు చివరి రోజు. ఆ కుండలాలు ఎంతో విలువైనవి, శక్తివంతమైనవి మరియు వాటిని కాపాడుకోవడానికి రాజు ఎంతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి ఉన్నాడు. అయినప్పటికీ ఉదంకుడు ఆ పనిని తన గురుధర్మంగా భావించి వెంటనే ప్రయాణమయ్యాడు. పౌష్య మహారాజు వద్దకు చేరుకున్న ఉదంకుడికి రాజు అతని భక్తిని పరీక్షించి తన భార్య దగ్గర నుంచి కుండలాలను తీసుకోమ్మని అనుమతిస్తాడు.